శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం ద్వితీయ అధ్యాయాన్ని పరిశీలన చేసుకుందాం. నిన్నటి వరకు మనం గురుమాల మంత్రముతో మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క గురుగీత స్కాంద పురాణం యొక్క అంతర్గతమైనటువంటి సత్యాలను మనకు పార్వతీమాత కరుణా కటాక్షము వలన పరమేశ్వరుడు చెప్పినటువంటిది ఈ యొక్క గురుగీత. ఈ ఎటువంటి సనాతనమైనటువంటి గురుగీతను మనకు పీల్కాన శంకరరావు గారు అద్భుతమైనటువంటి భావాలని కూడా అందించారు. ఇటువంటి దాన్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నాం. ద్వితీయ అధ్యాయం ప్రారంభం, మొదటి శ్లోకం, పరబ్రహ్మస్తుతి. అచింత్యావ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. సద్గురుమూర్తి కరుణ మనకు లభ్యమైనదంటే మన జన్మ తరించినట్టే, ఇందులో అనుమానం లేదు. పరబ్రహ్మము బుద్ధి మొదలగు వానికి గోచరముగాకపోవుట వలన అచింత్యమును చూచుటకు శక్యమైన నామరూపములు లేకపోవుట వలన అవ్యక్తమును సత్వరజస్తమస్సులను గుణములకతీతము గనుక నిర్గుణమును ఆ పరబ్రహ్మాశ్రయము లేక సత్వము మొదలగు గుణముల యొక్క ప్రచారము లేకపోవుట వలన గుణస్వరూపమును ఇట్లు నామరూపాత్మకమైన జగత్తుల యొక్క ముఖ్యమైన ఆధారముగానున్నది అట్టి పరబ్రహ్మము కొరకు నమస్కారమగునుగాక అని మనకు ఈ ద్వితీయ అధ్యాయం మొదటి శ్లోకములో తెలియజేస్తూ ఉన్నారు. అయితే మనము కొంచెం లోతుగా ఆలోచన చేస్తే ఈ ప్రపంచములో ఏ వస్తువైనా మన కంటికి కనపడుతూ ఉన్నది అంటే అది ఉండినట్టుగా ఉండి లేకుండా పోతూ ఉంది. అది పరిపూర్ణము కాదు, నిజదయము కాదు.
ఈ ప్రపంచములో మనం ఏదైనా నామస్మరణతో కావచ్చు, మంత్రోచ్చారణతో కావచ్చు, జపముతో కావచ్చు, ఏమైనా చేస్తూ ఉన్నాము అంటే ఈ చేసేటువంటిదే కొద్ది రోజులకు లేకుండా పోతూ ఉంది. ఇది శాశ్వతమైనటువంటిది కాదు. ఇక మనకు ఈ అన్నిటికీ ఆధారమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అదే గురుశక్తి నీలోనే ఉండి ఇవన్నీ కూడా నడిపిస్తూ ఉన్నది, ఇవన్నిటికీ కూడా ఆధారమై ఉన్నది. గురుముఖత ఆ గుర్తెరిగి ఆ గుర్తును రహితపరుచుకున్నటువంటి వాడు ఇక ధన్యుడు. వాడికి మించినటువంటి వాడు ఏ రొక్కడు లేనే లేడు. కాబట్టి ఈ చూచుటకు శక్యమైన నామరూపములు అవన్నీ కూడా గురుమూర్తికి వశమై ఉన్నటువంటివే కానీ, గురుమూర్తికి స్వాధీనమై ఉన్నటువంటివే కానీ ఏరు కాదు. అందుచేతనే మనం అన్ని బీజాక్షరములతో నీ యొక్క దేహాన్ని, తనుమను ధనములను అన్నీ కూడా గురువుకు వినయమున దారబోయడం జరిగినది. ఎందుచేత అంటే ఈ భ్రాంతిని మొత్తము గురువుకు దారపోసినప్పుడు, గురువు యొక్క సంజ్ఞ ఎరిగినప్పుడు నిజమేదో తెలియబడుతుంది. ఇవన్నీ కూడా ప్రపంచంలో జరిగేవాటి అన్నీ కూడా లేవు. నీకు తెలియబడేదంతా కూడా అబద్ధమే. నువ్వు అనబడేది, వినబడేది, కనబడేది అంతా కూడా నిజము కాదు. ఇదే మాయా మోహితమైనటువంటి ప్రపంచ జగత్తులు. ఈ సత్యాన్ని కనుగొనినటువంటి వాడు జీవ శివ రహస్యములను తెలిసినటువంటి వాడవుతాడు. గురువు ద్వారా ఎరుకతో ఎరుకను ఎరిగి ఎరుక రహితపరుచుకున్నటువంటి స్థితి కలుగుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.